తిరుపతి జిల్లాలో వినాయక చవితి వేడుకలు మత సామరస్యానికి ప్రతీకగా నిలిచాయి. తిరుపతి మంగళం సమీపంలోని మోడల్ కాలనీలో హిందూ ముస్లిం మిత్రులు ఈ గణనాథుని ఏర్పాటు చేశారు. వారు ఏర్పాటు చేసిన గణేశుడు భక్తులకు అభయమిస్తున్నాడు. గత ఐదు సంవత్సరాలుగా వీరు, వీరి కుటుంబ సభ్యులు స్థానికులతో కలిసి ఈ వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు.
उठा दे रहो उसे। हाथ के नहीं घुसा ले, कान के हाथ के तले घुसल ले रे। उधर जा, ये ले ले जा को इधर ले लगा के इधर छोड़। हम्म అవసరం లేదు, అవసరం. వస్తుంది, వేస్తారు వేస్తారు. ఉండు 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 ఉండు. వా- అది తీసుకో. ఇంకా దింపు సాగర్ నువ్వు.
లాగాల లాగాల.
వాళ్ళు లాక్కోలా. ఉమ్. గత ఐదు సంవత్సరాల నుంచి బొమ్మ పెట్టడం జరిగింది. ముందుగా ఒక అడుగు నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు ఎనిమిదిన్నర అడుగు పెట్టడం జరిగింది. నేను, నా మా తమ్ముడు, నా స్నేహితుడు సాగరు మేము పెట్టడం జరిగింది. మేము ము- ముస్లిమ్స్ అయినా కూడా బా హిందూ ముస్లిం ఒకటి అనేసి దీంతో మేము జరిపడం జరుగుతుంది. మా ప్ర- మా కాలనీ ప్ర- ప్రజలు కానీ, మా ఇంట్లో వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు సహకారాలతో మేము జరగడం చేయడం జరుగుతుంది. ప్రతి మూడు రెండు రోజులుగా అన్నదానం కార్యక్రమం చేశాము. ఈ- ఇంకా మేము ఇంకా మంచి మంచి బొమ్మ పెట్టి బాగా చేయాలనేసి దేవుణ్ణి కోరుకుంటున్నాము. ఇలా మా కాలనీ ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని, ఆ దేవుడు ఆశలు ఉండాలని కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్.
జై గణేష. మేము ప- ఐదు సంవత్సరాల నుంచి బొమ్మ పెడుతున్నాము. ఈ సంవత్సరం డొనేషన్ వచ్చి రాజు అన్న అనేసి ఒక అన్న తీసి ఇచ్చాడు. బొమ్మ వచ్చేసి బొమ్మల కోటలో తెచ్చాము. పూజా కార్యక్రమం రెండు రోజుల నుంచి అన్నదానం కార్యక్రమం చేస్తున్నాము. ఈ రోజు కానీ ప్రసాదాలు అన్ని చేస్తున్నారు. పెద్ద సహకారంగా ఉండాలని, ఎన్నెన్నో ఎన్నెన్నో పూజలు చేయాలని, ఎన్నెన్నో వినాయకులు పండగలు చేయాలని కోరుకుంటున్నాము.
జై గణేష. గత ఐదు సంవత్సరాల నుంచి మేము బొమ్మ మొదలు పెట్టడం జరిగింది. దీంట్లో మేము మొదటి సంవత్సరం చాలా చిన్న బొమ్మ పెట్టాము మా ముగ్గురు స్నేహితుల సహారంతో. పోను పోను రెండో సంవత్సరం నుంచి పెద్దల సహారంతో, గ్రామ ప్రజల సహారంతో బొమ్మ పెట్టడం జరిగింది. ఇప్పుడు మేము ఈ బొమ్మను పెట్టడం పెట్టడం ఎవరి వల్ల అంటే రా- రాజశేఖర్ అన్న డోనర్గా వచ్చాడు. ఆ అన్న ఈ డోనర్గా వచ్చిన వల్ల ఈ సంవత్సరం మేము వినాయక చవితి ఘనంగా జరుపుకున్నాము. గత రెండు సం- రెండు రోజులుగా మేము అన్నదానం కార్య కార్యక్రమం కూడా మంచిగా జరి మంచిగా చేసుకున్నాము. ఈ ఈ సహారము సహకారము గ్రామ ప్రజ గ్రామ ప్రజలందరికీ దక్కుతుంది. దేవుడి సహ సహకారాలు ఆశీస్సులు మనందరికీ రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
దేవుడి కల్లా చూడు, ఆడ చూడు, ఆ వెనక కనిపిస్తుంది అది.
మా ఎత్తేప్పుడు కొడతామమ్మా.
నిమ్మకాయ గుమ్మడికాయ ఎంత కొడతామండి?
గుమ్మడికాయ ఎత్తేటప్పుడు గుమ్మడికాయ, నిమ్మకాయ, టెంకాయ కొడతాం.
దక్షిణంగా మొదలు పెట్టాలి, దిగుదాల కొనబెట్టాలి.
రాజు లేడా అంటే?
ఆ కాయ ఈ పక్క పెట్టాలి, ఈ మొదలు ఆ పక్క పెట్టాలి. అది.
అది రాయి దేవుడు.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే గణపతి బప్పా గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కే.